ఏమీ లేదు అక్కడ. కానీ మీరందరూ ఓట్లేశారు, కానీ మీకు ఎన్నో హామీలు ఇచ్చారు, చేయాలి. కానీ ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ. కానీ మీరందరూ ఓట్లేశారు, కానీ మీకు ఎన్నో హామీలు ఇచ్చారు, చేయాలి. కానీ ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ.
ఏమంటారు బాబుగారు? అంతా ఖాళీ అంటారా? ఖజానా అంతా ఖాళీ అంటారా? అయినా మీ నోటితోనేగా అన్నారు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అని. మరి ఎలా ఇద్దామనుకుని సూపర్ సిక్స్ అని ఊదరగొట్టారు? అధికారం వస్తే చాలే, తర్వాత చూసుకుందామనే కదా. ఇప్పుడు మాత్రం సన్నాయి నొక్కులు, అంతా ఖాళీ, ఖజానా అంతా ఖాళీ అని. ఇయ్యగలిగితేనే జగన్ ఇచ్చేవాడు మూడు వేల దగ్గర నాలుగు వేలు, కానీ ఇయ్యలేదు. దశల వారీగా ఇస్తానన్నాడు. కానీ నువ్వేమో వీటికి తోడు సూపర్ సిక్స్ అని కూడా గప్పాల మాటలు మాట్లాడేశావు. ఇప్పుడు మాత్రం కూని రాగాలు. నీకు కావలసింది అధికారం, అధికారం కోసం బొంకవచ్చు, ఎన్ని అడ్డదారులైనా తొక్కవచ్చు అనేది నీ సిద్ధాంతం. అయినా కానీ ఈవీఎంలు ఉన్నాయి కదా, ఇంకే ఎంజాయ్ చేసేయి ఐదు సంవత్సరాలు. నూరు అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలి అన్నారు. అధికారం కోసం ఎన్ని నూరులైనా అబద్ధాలు ఆడేస్తావు. అది చేతగాక జగనేమో ఇంట్లో కూర్చున్నాడు. అది తేడా. ఖజానా నింపి పెడితే ఇస్తావులే నువ్వు. అదేదో జగనే ఇచ్చేవాడుగా ఉంటే.
<laughs>